Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan ఢిల్లీ పర్యటనలో భాగంగా మెయిన్గా చూసుకుంటే మీడియాతో మాట్లాడేటప్పుడు Bangladesh లోని హిందువులపైన జరిగిన దాడుల గురించి ఆయన అయితే కొంచెం సీరియస్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ విషయం గురించి చాలా తీవ్రమైన చర్చలు జరుగుతున్నాయి, పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అసలు Bangladesh లో ఏం జరిగింది అని అంటే, Bangladesh ఎవరైతే ప్రధాని ఉన్నారో హసీనాని ఎవరైతే ఉన్నారో ఆవిడ పారిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా Bangladesh లోని అల్లర్లు ఎక్కువైపోయినాయి. ఈ అల్లర్ల నేపథ్యంలో దాదాపుగా Bangladesh లోని ఆ మూడొంతులు జనాభా అనేది కేవలం ముస్లిమ్సే ఉంటారు. అంటే ఇస్లామిక్ కంట్రీ కాబట్టి ముస్లిమ్సే ఉంటారు. మిగిలిన ఒక వంతులో సగానికి సగం అనేది హిందువులు అనేది ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ Bangladesh ప్రధాని ఎప్పుడైతే పారిపోయారో అప్పటి నుంచి కూడా Bangladesh అనేది కంట్రోల్లో లేదు. లా అండ్ ఆర్డర్ అంతా కూడా చేజారిపోయింది. ఈ రోడ్ల మీద వచ్చి ఈ ముస్లిం సంబంధించిన ఎవరైతే ఇస్లామిక్ సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్ల మీద వచ్చి కొంతమంది ప్రభుత్వ అధికారుల మీద కానీ, కొంత నిరసనల కింద రాళ్లు గట్టేయడాలు కానీ, ఎక్కడ పడితే అక్కడ తగలబెట్టడాలు కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఇస్లామిక్ ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళలో కొంతమంది మెయిన్గా కొంతమంది ఈ హిందువులు ఎవరైతే ఉన్నారో, హిందువులకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కిడ్నాప్ చేయడం, వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద చంపేయడం, కొంతమందిని ఆ గ్యాంగ్ రేప్ కింద చేయడం, వాళ్ళని రోడ్ల మీదే బట్టలు ఇప్పించి నడిపించగలడాలు, ఇలా చాలా దారుణాలు. ఒకటి రెండు అని కాదు, వీడియో విజువల్స్ అనేవి కొంతవరకే ప్రచారం అవుతాయి కాబట్టి కొంతవరకే మెయిన్ గా చాలా మంది మీద అయితే దాడి చేసి వాళ్ళని చంపేయడం, చంపేసే ముందు వాళ్ళని రేప్ చేయడాలు, ఇలాంటి చాలా దరిద్రాలు జరిగినాయి. దాదాపుగా చాలా మంది చనిపోయారు. అయితే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా హిందువుల మీద దాడులు అనేవి ఎక్కువ అవుతున్నాయి. అయితే ఆ హిందువుల మీద దాడులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఖండించే విధంగా Bangladesh లోని ఇస్కాన్ టెంపుల్ ఏదైతే ఉందో, ఇస్కాన్ టెంపుల్ కి సంబంధించిన మెయిన్ గా ఒక గురువు ఎవరైతే ఉంటారో ఆ గురువు చిన్మయ్ కృష్ణయ్య దాస్ ఎవరైతే ఉన్నారో ఆయన గట్టిగా స్పందించడం జరిగింది. ముస్లిమ్స్ కి వ్యతిరేకంగా ఏదైతే హిందువులు మీద దాడి చేస్తున్నారో ఆ ఘటన గురించి గట్టిగా మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడిన కొద్దిసేపట్లోనే వెంటనే కూడా Bangladesh లోని ఢాకాకి సంబంధించిన పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ పోలీసులు అందరూ వచ్చి కూడా ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ చేసి బలవంతంగా ఆయన తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద pawan kalyan గారు అయితే స్పందించడం జరిగింది. Bangladesh లోని హిందువుల మీద అంత దారుణంగా దాడులు జరుగుతుంటే, వాళ్ళని చంపేస్తుంటే, వాళ్ళని రేప్ చేసి నానా హింసలు పెడుతుంటే ఇక్కడ హిందువులు, భారతదేశ హిందువులు అనేవాళ్ళు ఒక్కరు మాట్లాడడం లేదు, ఒక్కరు కూడా కనీసం చలనం రావట్లేదు. ఇదే ఆ సనాతన ధర్మం, ఇదే ఆ హిందూ ధర్మం అనేటట్టు pawan kalyan గారు అయితే కొంచెం గట్టిగా సీరియస్ అవ్వడం జరిగింది. అదే పాలస్తీనాలో గతంలో ఏదైతే పాలస్తీనా అంటే ఇజ్రాయెల్కి పాలస్తీనాకి ఏదైతే యుద్ధం జరుగుతుందో ఆ యుద్ధం అనేది రెండు మతాలకు సంబంధించిన ఆ యుద్ధం. అది ఫస్ట్ పాలస్తీనాకి ఇజ్రాయెల్కి స్టార్ట్ అయింది. పాలస్తీనా తర్వాత పక్కకు తప్పుకొని తర్వాత హిజ్బుల్లా వచ్చింది. హిజ్బుల్లా పక్కకు తప్పుకొని ఇప్పుడు ఇరాన్ ఎంటర్లోకి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇరాన్తో పాటు రష్యా కూడా అందులోకి రాబోవడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఈ పాలస్తీనాకి ఇజ్రాయిల్కి ఏదైతే యుద్ధం జరుగుతుందో ఈ యుద్ధం నేపథ్యంలో మెయిన్ గా చాలా మంది చూసుకుంటే సరిహద్దులు గొడవ ఇది. అయితే యోధులు, క్రిస్టియన్స్, ఇటు ముస్లిమ్స్ ఎవరైతే వీళ్ళ ముగ్గురు ఉన్నారో వీళ్ళ ముగ్గురికి కూడా ఈ మత సరిహద్దులు అనేవి ఎప్పటి నుంచో కూడా ఉన్న గొడవలు. ఇక్కడ పాలస్తీనాలో ఇజ్రాయెల్ కి సంబంధించిన ఏదైతే గొడవ ఉందో ఈ గొడవలో ఆ అప్పుడు యుద్ధం స్టార్ట్ అయిందో ఈ యుద్ధం గురించి భారతదేశంలో చాలా చోట్ల ధర్నాలు, ర్యాలీలు చేయడం జరిగింది. ఎవరు? ఇస్లామిక్లు అంటే ముస్లిమ్స్ అందరూ కూడా హైదరాబాద్ లోనే కానీ, ముంబైలో కానీ, ఢిల్లీలో కానీ ఇలా పెద్ద పెద్ద ప్రాంతాల్లో పాలస్తీనాకి సంబంధించిన ఏదైతే ఈ ఇజ్రాయెల్కి పాలస్తీనాకి జరిగిన గొడవ ఏదైతే ఉందో ఆ గొడవ నేపథ్యంలో ఆ జస్టిస్ అనేటట్టు ఇక్కడ భారతదేశంలో చాలా మంది ముస్లిమ్స్ అయితే రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేయడం, ప్రొటెక్ట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ Bangladesh లో హిందువుల మీద ఇంత దారుణంగా దాడులు జరుగుతుంటే, వాళ్ళని రోడ్ల మీద చంపేస్తుంటే, వాళ్ళని రోడ్ల మీద రేపులు చేస్తుంటే అంత దారుణంగా హింసించినా కానీ భారతదేశంలో ఉన్న హిందువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరూ కూడా ఒక మాట మాట్లాడతలేదు అనేటట్టు pawan kalyan గారు చాలా గట్టిగా చెప్పడం జరిగింది. కానీ pawan kalyan ఏదైతే చెప్పారో అది వందకు వంద శాతం వాస్తవం. ఇక్కడ ఓపెన్ గా చెప్పుకోవాలంటే హిందువులు అనే వాళ్ళకి ఐకమత్యం లేదు. ఓపెన్ గా చెప్పుకోవాలంటే వాళ్ళు కూడా ఒక కొండ గొర్రెలు లాంటి వాళ్ళు. దేశం మీద ఎక్కడ ఏం జరిగినా కానీ ఇప్పుడు ఇస్లాంలో ఏదైనా జరిగిందని అంటే వాళ్ళందరూ కూడా ఒకటయ్యి ఒక తాటి మీదకి వచ్చి వాళ్ళ మతం ఏదైతే ఉందో దాన్ని ప్రొటెక్ట్ చేసే విధంగా వాళ్ళందరూ కూడా చాలా బలంగా నిలబడతారు. అది మంచా చెడా అనేది తర్వాత విషయం. వాళ్ళు ఎంతవరకు మంచి చేశారు, ఎంతవరకు చెడు చేశారు అనేది తర్వాత విషయం. కానీ వాళ్ళందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉంటారు. కానీ భారతదేశంలో నువ్వు ఎక్కడా చూడు, హిందువుల దేవుళ్ళ మీదే కానీ, హిందూ గుళ్ళకు సంబంధించే కానీ, లేదనంటే ప్రసాదాలకు సంబంధించే కానీ ఎప్పటి నుంచో కూడా ఎన్నో ఇలాంటి దరిద్రాలు అయితే మనం వింటానే ఉన్నాం. అంటే ఆ వాటిని అప్రతిష్ట పాలు చేస్తున్నారు అనేటట్టు, లేదనంటే ఆ విగ్రహాలు పగల కొడుతున్నారు అనేటట్టు, ఆ దేవుళ్ళని అవమానిస్తున్నారు అనేటట్టు ఎక్కడ పడితే అక్కడ మనం చూస్తూనే ఉన్నాం. కానీ హిందువులు ఎవరు కూడా రోడ్ల మీదకి వచ్చి ఇలా పలానా జరిగింది, అది తప్పు, అలా చేయకూడదు, మీ మతాన్ని మీరు గౌరవించండి, మా మతాన్ని మేము గౌరవిస్తాం, మీకు మాకు అన్నదమ్ముల్లాగా అందరం కలిసిమెలిసి ఉండాలి తప్పితే ఎక్కడ కూడా విభేదాలు సృష్టించుకోవద్దు. ఇక్కడ హిందువులు అనేవాళ్ళు వాళ్ళ వాళ్ళకే క్లారిటీ లేదు. హిందువులు అనేవాళ్ళు ఎలా ఉన్నారనంటే ఎక్కడ ఏం జరిగినా కానీ ఆ జరిగిందా ఓకే సరే వదిలేయండి అనేటట్టే ఉంది తప్పితే ఎక్కడ కూడా తన ధర్మం కోసం కానీ, తన దేవుడి కోసమే కానీ, తను నమ్ముకున్న ఏవైతే మతమో లేకపోతే కులమో ఏదైతే ఉందో దానికోసం ఎక్కడా కూడా నిలబడి పని చేసినట్లేదు. ఎవడి స్వార్థ ప్రయోజనాల కోసం వాడు ఇష్టానుసారంగా అమ్ముడుపోవడం జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా వాస్తవాలు లేవు. ఈరోజు సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి pawan kalyan ఏదైతే మాట్లాడుతున్నాడో అదంతా కూడా pawan kalyan మత రాజకీయాలు చేస్తున్నాడు, pawan kalyan కుల రాజకీయాలు చేస్తున్నాడు అనేటట్టు ముద్రేస్తున్నారు తప్పితే ఎక్కడా కూడా వాస్తవాలు లేవు. ఎవరైతే ప్రజల్ని మభ్య పెడుతున్నారో వాళ్లే అసలైన ముసుగు దొంగలు. ఈరోజు pawan kalyan హిందుత్వవాది అనేటట్టు ఓపెన్ గా చెప్తున్నాడు. గతం నుంచే హిందుత్వవాది, కానీ ఏంటంటే కొంతవరకు కూడా కమ్యూనిస్టు భావజాలం. కమ్యూనిస్టు భావజాలంలో హిందుత్వం ఉండకూడదని ఎక్కడ రూల్ లేదు. కమ్యూనిస్టు భావజాలం అంటే ఏంటంటే పోరాటం, హక్కుల కోసం పోరాటం, న్యాయం కోసం పోరాటం, అంతే తప్పితే ఈ మతాన్ని నమ్మాలి, ఆ మతాన్ని నమ్మాలి, ఆ మతాన్ని పూజించాలని ఎక్కడా లేదు. ఇప్పుడు pawan kalyan మీద మతం మీద ముద్రేస్తున్నారు, కులం మీద ముద్రేస్తున్నారు తప్పితే ఎక్కడా కూడా ఆయన చెప్పే నిజాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇన్ని దాడులు జరిగినప్పుడు ఎందుకు స్పందించట్లేదు అనేటట్టు pawan kalyan అయితే ఢిల్లీ పర్యటనలో భాగంగా చాలా బలంగా చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ హిందువులు అనే వాళ్ళ మధ్య ఐకమత్యం లేదు అనడానికి ఇది ఒక నిదర్శనం.